అవును, బాడీ ముందు చూసింది ఎవరు?
నేను చూపించాను, మొదట మీరు చూశారు sir.
Shut up! Who is the black sheep?
ఏం అర్థం కాలేదు సార్.
నాకు కూడా అర్థం అవ్వలేదమ్మా. మొదట చూసిన సాక్షి ఎవరో ఇప్పుడు నాకు చెప్పగలరమ్మా?
ఆటో వాడు చూశాడు సార్.
ఆటోవాడా? నేనేదో ఆడపిల్ల అనుకున్నాను. ఆటోవాడు ఆడపిల్లలో ఇప్పుడు నేను చెక్ చేస్తా.
ఆడపిల్ల అయితే నేను కూడా వస్తాను సార్.
ఏయ్, ఇప్పుడు అదే పనిరా. ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియాలి అంతే.
సమస్య లేదు సార్, వీళ్ళందరూ దెయ్యమే చంపేసింది అంటున్నారు.
What a comedy! చంపింది దెయ్యమైన ఈ ఎన్కౌంటర్ ఏడు కొండల నుండి తప్పించుకోలేదు. నో వే, మోకాళ్ళు ఎరగొడతా.
సార్ దెయ్యానికి ఏంటి సార్ కాళ్ళు?
నాకు తెలీదా? నేను చెప్పింది మోకాళ్ళు. దెయ్యం అంటే భయం అనుకుంటున్నాడు.
సార్ గురించి ఏమనుకున్నావు? సార్ భయపడతారు అనుకున్నావా? వాళ్ళ ఆవిడకే భయపడతాడు.
ఇప్పుడు దాని గురించి ఎందుకురా? ఏదైనా ఆధారం ఉంటుందో చూడు.
అవునవును సార్, ఇక్కడ వాడు లైసెన్స్ కూడా దొరికింది, దాని మీద వాడి పేరు కూడా ఉంది.
<laughs>